హాయ్ అండి, welcome to my channel. నేనైతే ఇవాళ వీడియోలో ఈ నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఫిబ్రవరి పదహారున రథసప్తమి వచ్చింది కదండి. ఆ రథసప్తమి రోజు చిక్కుడుకాయలతో రథం ఎలా చేసుకోవాలో చూపించబోతున్నా అండి. ఇక్కడ ఏడు చిక్కుడుకాయలు తీసుకునండి. ఏడు చిక్కుడుకాయలతో రథం అనేది చేయాలి. రథసప్తమి రోజు ఏడు చిక్కుడుకాయలతో రథం చేసేసి ఆ చిక్కుడు ఆకుల మీద పరమాన్నాన్ని పెడతారు. అందుకే నేను చిక్కుడుకాయలతో రథం చేశానండి. మీరు ఎలా చేయాలో చూడండి. మీకు ఈ వీడియో ఉపయోగపడుతుందేమోనని ఈ వీడియో తీశాను. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.
ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.